నేను ప్రస్తుతం పాడుతున్న ఈ గీతము యుగంధర్ సినిమాలోనిది. ప్రస్తుతం భోగాల రామకృష్ణ పాడుతున్నాడు. గంజాయి దమ్ము బిగించి కొడితే, ఆపై కారాకిల్లి నమిలితే, ముల్లోకాలు అరెరే బాయి మన కాళ్లకు సలాము చేస్తాయి. ఒరబ్బా ఏసుకున్న కిల్లి, ఒరబ్బా ఏసుకున్న కిల్లి, ఒరే ఒరే ఒళ్ళంతా తిరిగెను మళ్ళీ. ఒరబ్బా ఏసుకున్న కిల్లి, ఒరే ఒరే ఒళ్ళంతా తిరిగెను మళ్ళీ. మత్తుగా ఉందిరవో బేట, నిజమే చెబుతాయి పూట. నేనసలే ఏ మెరుగని ఎర్రోని, మరేమో ఏలూరు చిన్నోన్ని. నేనసలే ఏ మెరుగని ఎర్రోని, మరేమో ఏలూరు చిన్నోన్ని. ఒరబ్బా ఏసుకున్న కిల్లి, ఒరే ఒరే ఒళ్ళంతా తిరిగెను మళ్ళీ. నా కథ మారింది, ముళ్ళ కంపలో పడ్డాను రోయ్ రోయ్ రోయ్. నా కర్మ కాలింది, కత్తి మీది సామయ్యింది రోయ్ ఓయ్ రోయ్. సరదాగా తిరిగేవాణ్ణి దొరలాగా బతికేవాణ్ణి, సరదాగా తిరిగేవాణ్ణి దొరలాగా బతికేవాణ్ణి, ఎవరో పెద్దల రంగుల వళ్ళల్లో ఇరుక్కుపోతిని రోయ్. ఇంకా నేనెట్ట తట్టుకోను రోయ్. నిన్నసలే ఏ మెరుగని ఎర్రోణ్ణి, మరేమో ఏలూరు చిన్నోణ్ణి. నేనసలే ఏ మెరుగని ఎర్రోణ్ణి, మరేమో ఏలూరు చిన్నోణ్ణి. ఒరబ్బా ఏసుకున్న కిల్లి, ఒరే ఒరే ఒళ్ళంతా తిరిగెను మళ్ళీ. ఒక అందాల బొమ్మ నేనంటేనే పడిసెచ్చరోయ్ రోయ్ ఓయ్. ఒక గులాబీ గుమ్మ నా గుండెల్లో పడకేసరోయ్ ఓయ్ ఓయ్. ఎర్ర ఎర్రగుంది అది బుర్ర బుర్రగుంది, వాహ్ వా. ఎర్ర ఎర్రగుంది అది బుర్ర బుర్రగుంది, ఎర్రెత్తించి కిర్రెత్తించి ఏమేమో చేసింది రోయ్. ఇంకో నేనెట్ట తట్టుకోను రోయ్.
నిన్నసలే ఏ మెరుగని ఎర్రోని, మరేమో ఏలూరు చిన్నోని. నినసలే ఏ మెరుగని ఎర్రోని, మరేమో ఏలూరు చిన్నోని. ఒరబ్బాయేసుకున్న కిల్లి ఒరే ఒరే ఒళ్ళంతా తిరిగెను మళ్ళీ. ఒరబ్బాయేసుకున్న కిల్లి ఒరే ఒరే ఒళ్ళంతా తిరిగెను మళ్ళీ. మత్తుగా ఉందిరవో మేట, నిజమే చెబుతా ఈ పూట. నినసలే ఏ మెరుగని ఎర్రోని, మరేమో ఏలూరు చిన్నోని. నినసలే ఏ మెరుగని ఎర్రోని, మరేమో ఏలూరు చిన్నోని.
మన హాకీ కాదు.